Right, it's okay. పూర్వం ఎప్పుడైనా తిరుమల యాత్ర చేయాలంటే
ఉమ్.
అది కామన్ అందరికీ. వాళ్ళ ఊళ్ళో బయలుదేరినప్పుడు, అది మీ ఊరా మా ఊరా ఏ ఊరైనా, రైలా బస్సా కారా వ్యానా బై వాకా ఏదైనా వాళ్ళు ఏం చేసేవారంటే అక్కడ మొదలెట్టేవారు.
బయలుదేరి
ఏమని? గోవిందా!
గో
గోవింద
ఎక్కడ ఊళ్ళో
ఇంట్లో
అడుగడుగు దండాలవాడ గోవిందా గోవిందా, అడుగడుగులు దండాలవాడ, ప్రతి అడుగుకి గోవిందా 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 గోవిందా, నుంచుంటే కూర్చుంటే తింటే తాగితే గోవిందా గోవిందా అనుకుంటూ వచ్చేవారు, అనుకుంటే ఎక్కేవారు, అనుకుంటూ మొక్కేవారు, అనుకుంటూ మెక్కేవారు, అనుకుంటే వెనక్కి వచ్చేవారు.
ఏ
ఇంటికి వెళ్ళేదాకా గోవిందా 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 అంటూనే ఉండేవారు.
అవును.
అలాంటి స్థితి నుంచి తిరుమల బస్సు ఎక్కి గోవింద చెప్తే చెప్పి చావట్లే. చివరికి తిరుమలలో క్యూ లైన్లో గోవింద అది కూడా చెప్పి చావట్లే ఎక్కువ మంది. చివరికి చాలా బాధాకరం. ఇప్పుడు మా సుబ్బు చెప్పింది ఎంత గబ్బు పట్టిపోయారు హిందువులు అనే విషయం చెప్పారు. ఎవరో నారాయణ చెప్పుకుంటుంటే ఇంకో దరిద్రుడు వచ్చి ఎందుకు లోపల చెప్పుకోవచ్చు కదా మనసులో అన్నాడంటే ఆడెంత లోఫర్గాడై ఉంటాడో. ఆ లోఫర్ ఈ వీడియో చూసి కృషించిపోవాలి, సిగ్గు తెచ్చుకోవాలి. I'm very very unhappy with him. ఎందుకంటే భగవన్నామం చెప్పడమే కలియుగంలో అతి ముఖ్యమైన భక్తి,
భక్
హరినామం.
అనుమానమే లేదు. ఇక్కడ మా పెద్ద గురువు గారు చెప్తారు, in Kaliyuga chanting means, in Kaliyuga bhakti means chanting loudly holy name of the Lord. కలియుగంలో భక్తి అంటే భగవన్నామాన్ని గట్టిగా ఉచ్చరించడమే అని చెప్తారు.
యజ్ఞం చే యజ్ఞం చేస్తున్నారు, యజ్ఞం చేసినంత ఫలితం వస్తుంది.
ఇంకా అన్ని యజ్ఞానాం జపయజ్ఞోస్మి వీరు చెప్తారు భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజు.
జప యజ్ఞం. ఆ, అవును.
కలియుగంలో భక్తి అంటే గట్టిగా భగవన్నామం చెప్పడమే.
ఆ,
అలాంటిది నువ్వు ఇంటికాడ చెప్పట్లే, వీధిలో చెప్పట్లే, కనీసం ఆ క్యూ లైన్లో చెప్పొద్దా? పోనీ నువ్వు చెప్పట్లే, ఎవరో చెబుతుంటే విని ఆనందించద్దా, విని సంతోషించద్దా? లోపల చెప్పుకోనా? కాబట్టే సుబ్బు వాడికి జబ్బు వదిలేలాగా ఆ గబ్బు పోయేలా అడిగాడుగా. రోజుకి ఐదు సార్లు చదువుతారు, అప్పుడు నువ్వు చెప్తావా ఆ సౌండ్ ఎందుకని?
ఆ,
చెప్పలేవు, చవటవు కదా నువ్వు, అందుకని నువ్వు చెప్పవు. వాడు రాత్రంతా పెడతాడు ప్రార్థన, అది ఇది కూటమి గోటం ఏదో పెడతాడు, అప్పుడు నువ్వేం మాట్లాడు. తిరుమల క్యూ లైన్లో నీకు నారాయణ డిస్టర్బెన్స్గా ఉందరా, ఏం బతుకది? నీలాంటి వాడు తిరుమల రావద్దు, ఎక్కడో ఎడారిలోకి వెళ్ళి మలమల ఆడిపోండి. ఎందుకు? భగవన్నామం చెప్పకపోతే అసలు తిరుమలకి కానీ ఇంకొక శ్రీశైలానికి కానీ మరో చోటకి కానీ ఈ వెళ్ళడం ఉద్దేశం ఏంటంటే మన చైతన్యం ఆ నామస్మరణ చేసి అలా మన కాన్షియస్నెస్ ఉద్ధరింపబడ్డానికి. ఎక్కడికి వెళ్తున్నాం? తిరుమల. సుబ్బారావు గారు గుండె ఎప్పుడు చేయించుకున్నారు? ఎక్కడ చేయించుకున్నారు? తిరుమల. చిన్నప్పుడు పాడుకునేవాళ్ళం, అన్నవరం గుండు అందంగా ఉండు, తిరుమల గుండు తిన్నంగా ఉండు అని.
ఉండు అందంగా ఉండు తిరుమల గుండు తిన్నంగా ఉండు.
ఏంటి చివరికి ఫన్నలో కూడా పుణ్యమే, ఫన్నలో కూడా పుణ్యమేగా. అందుకనే ఏదో మంచి ఒక పద్యం ఉంది, దొంగలో దొంగతనానికి ప్రిపేర్ అవుతాడట. ప్రిపేర్ అవుతుంటే ఎక్కడికి వెళ్దాం ఎలాగా అని లీడర్ని అడిగారంట. ఆయన వనాంతరామ అని అంట. వనం దాటి వెళ్దాం అని అంట. ఆ తర్వాత మరి వనం దాటేగా అక్కడ వనంలో ఏం దొరకపోతే నగరాభిరామ, నగరంలో. మరి అక్కడ ఏం దొరకపోతే జలాభిరామ,
జ
అక్కడ కాలువ దాడదాం, నది దాడదాం. వీళ్ళ ఉద్దేశంలో నది దాడదాం, నగరంలోకి వెళ్దాం, అడవిలోకి వెళ్దాం, ఇవే చెప్తున్నారు. కానీ ప్రతి పదానికి చివరేమొస్తుంది?
రామ
వనాభిరామ. వాడి పుణ్యం వచ్చిందా లేదా?
రామ రామ.
తెలుసో తెలియకో ప్లగ్లో ఏలు పెట్టాం, ఏమొచ్చింది?
షాక్ వచ్చింది.
షాక్ వస్తుందిగా. కరెంట్లో నువ్వు వేలు పెడితే షాకు, నేను పెడితే కేకు రాదు, ఎవడు పెట్టినా కేకలే వస్తాయి. Current is common. అలాగే రిజల్ట్ కూడా కామన్. ప్రేమతో గోపికలు, భక్తితో అని చెప్తారు. ఎవరు? నారదుడు చెప్తాడు, ధర్మరాజుతో చెప్తాడు.
నాలుగు
ఏమంటాడంటే బాగుంటుంది అది, మంచి తెలుగులో ఆ పద్యం నేను చెప్పలేను. ప్రేమన్మీర గోపికల్ ద్వేషమున కంసుడున్ భయమున, ద్వేషముతో శిశుపాలును, భయమున కంసుడున్, భక్తితో
ఏడు కూర్చో.
బంధుత్వంతో మీరు, భక్తితో మేము అంటాడు. భగవంతుణ్ణి పొందడానికి ఒకళ్ళు ద్వేషంతో పొందారు, ఒకళ్ళు భయంతో పొందారు, ఒకళ్ళు ప్రేమతో పొందారు, ఇంకో మేము సామాన్యులు భక్తితో పొందుతాము అంటారు. అలా భగవంతుని పొందడానికి ఏదో మార్గంలో పొందొచ్చు. అర్థమైందా? ఇప్పుడు అంత ప్రేమించిన గోపికలకి ఏ మోక్షం ఇచ్చాడో ద్వేషించిన వాళ్ళకి అదే మోక్షం ఇచ్చాడు. అందుకుని కదా భగవంతుడు అని పిలిచేది.
అవును.
దేవదేవం భజే దివ్య ప్రభావం రావణాసుర వైరి రణపుంగవం రామం దేవ దేవం భజే దివ్య ప్రభావం.
హ్మ్.
తన భార్యను ఎత్తుకుపోయాడే రావణాసురుడు.
హ్మ్.
అలాంటి వాడిని చూసి రామచంద్రమూర్తి అయ్యో ఎంత అందగాడు, ఎంత జ్ఞానవంతుడు, ఎంత పండితుడు, బ్రాహ్మణుడు, అయ్యో ఇతను చంపాల్సి వస్తుందా,
హ్మ్.
అయ్యో అతను ఏదోలాగా మనసు మార్చుకుని నా భార్య నాకు తెచ్చిచ్చేస్తే అతను వదిలేస్తాను.
హ్మ్. క్షమ ఉంది.
రాముడు ఏడ్చాడంట. ఇంకా ట్వెల్వ్ అవర్స్ ఫోర్టీన్ అవర్స్ ఉందంట వాడిని వేసేయడానికి.
హ్మ్.
అయ్యో అతను చంపాల్సి వస్తుంది అని బాధపడ్డాడంట.
హ్మ్.
అది కదా దైవత్వం అంటే.
హ్మ్.
కానీ గోండాగాళ్ళు ఎలా ఉంటారంటే, నన్ను పూజించని ఎడల నీ పిల్లల మాంసం నీతో తినిపించదను, నీ కుటుంబం సర్వనాశనం చేసేదను, మీ పంటలు మీకు రాకుండా చేసేదను, మీ విత్తులు విత్తక మొలవకుండా చేసేదను. వాడు గాడ్డా, వాడు డీమెనా? ప్రమాదం కదా. తనను ద్వేషించినా ప్రేమిస్తాడు, తనని ప్రేమించినా ప్రేమిస్తాడు, తను వద్దనుకున్నా ప్రేమిస్తాడు. అటువంటి వాడిని దేవుడు అంటాడు. అందుకని దయగల దైవం అంటే కృష్ణుడే.
కృష్ణుడు.
పాలిచ్చిన యశోదకి ఏ మోక్షం ఇచ్చాడో విషమిచ్చిన పూతనకి అదే ఇచ్చాడు. That is called God, that is called lordship.
ఆ!
అంతేగాని నా మాట నాపోతే సర్వనాశనం అయిపోతారు. ఆడు గోండా. We don't want goondas, we want God. Jai Hind.